షలోం. మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు విత్తనములను గురించిన ఉపమానములు మనకు తెలియజేశారు. ఆ అంశమును గురించి మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 13వ అధ్యాయము 3 నుండి 8 వచనములు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన వారితో చాలా సంగతులను ఉపమాన రీతిగా మాట్లాడెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. ఈ వచనంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు శిష్యులతో మాట్లాడసాగారు. ఏ విధంగా అంటే ఉపమాన రీతిగా మాట్లాడారు. మరి ఏమి మాట్లాడారు అంటే, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. ఇక్కడ విత్తువాడు చేసేటువంటి పని ఏమిటి అంటే, విత్తనములను మన్నులోనికి చల్లి తద్వారా మరి పంట అనేది ఉత్పత్తి చేయబడుతుంది. ఇది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, విత్తువాడు అనగా వాక్యము చెప్పేటువంటి వారు, విత్తనము అంటే వాక్యము, మన్ను అంటే మానవుని హృదయము. విత్తువాడు విత్తనమును మన్నులోనికి పంపిస్తున్నాడు. అదేవిధంగా వాక్యము చెప్పేవారు వాక్యమును మానవుని హృదయాలలోనికి పంపిస్తున్నారు. ఇక్కడ మానవుని హృదయాలలో వాక్యం అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది యొక్క అంశం. ఈరోజు చాలామంది వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు, కానీ ఈ యొక్క వాక్యము అందరిలో వివిధ రకాలుగా పనిచేస్తూ ఉంటున్నది. ఒక మనిషిలో ఒక విధంగా పనిచేస్తే ఇంకొక మనిషిని హృదయములో ఇంకొక రీతిగా పనిచేస్తుంది. ఈ వాక్యం అనేది రకరకాలుగా పనిచేస్తుంది. మరి ఏ విధంగా పనిచేస్తుంది, ఆ రకాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాము. మరి 4వ వచనంలో మనం చూద్దాము. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కాబట్టి ఈ విత్తనములు ఎక్కడ పడ్డాయి అంటే త్రోవ పక్కన పడ్డాయి. త్రోవ పక్కన పడినప్పుడు మరి అది త్రోవకు దగ్గరలోని స్థలమును సూచిస్తూ ఉంది. మార్గమందున్న రాకపోకల ద్వారా అది గట్టిదిగా చేయబడెను. అందువలన దానిలోనికి చొచ్చుకొని పోవాలంటే విత్తనములకు కష్టము. కాబట్టి ఈ విత్తనములు చొచ్చుకొని పోవడానికి కష్టము కాబట్టి అవి వృధాగా పడి ఉన్నాయి. మరి మన్నులోనికి అవి వెళ్ళలేవు. కాబట్టి ఈ వృధాగా పడినటువంటి ఈ విత్తనములను పక్షులు వచ్చి మృంగివేసెను. ఈ యొక్క వచనము దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, ఈరోజు కొందరి హృదయాలు దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించరు అన్నమాట. దేవుని వాక్యం ఎడల ఆసక్తి ఉండదు. దేవుని వాక్యం యొక్క పరమార్థము ఏమిటి, అసలు అది ఏంటి అనేది ఎవరు ఆలోచన చేయరు.
కాబట్టి వారు వాక్యం విన్నా కూడా వారు గ్రహించరు అనమాట. ఎందుకు గ్రహించరంటే వారి యొక్క హృదయం అంతా కూడా లోకం వైపు తిరిగి ఉంటుంది. లోకానికి వారి యొక్క హృదయం తెరవబడి ఉన్నది. మరి దేవుని వాక్యము వారి హృదయాలకు మూసివేయబడి ఉన్నది. కాబట్టి వారు దేవుని వాక్యం విన్నా కూడా వారు వినరు, గ్రహించరు. అప్పుడు వారు విన్నటువంటి ఆ వాక్యం కూడా ఏమైపోతూ ఉంటున్నదంటే సాతాను దుష్టుడు వచ్చి ఆ వాక్యాన్ని దొంగలిస్తూ ఉంటున్నాడు. పక్షులు ఏ విధంగా అయితే విత్తనములను తీసుకొని వెళ్ళిపోతున్నాయో అదేవిధంగా గ్రహించని మనసులు ఏవైతే ఉన్నాయో వారు విన్నటువంటి వాక్యము కూడా సాతాను వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నాడు. మరి సాతానుకు తెలుసు ఆ వాక్యం విలువ ఏంటి అనేది. అందుకే వీరి మనసులు గ్రహించని మనసులు ఏవైతే ఉన్నారో వారి దగ్గర వాక్యం ఉండకూడదని సాతాను వచ్చి, దుష్టుడు వచ్చి వాక్యాన్ని తీసుకొని పోతున్నాడు అనమాట. అది నాలుగవ వచనంలో మనము చూస్తున్నాము. కాబట్టి నాలుగవ వచనంలో కొందరు వాక్యం ఎడల ఆసక్తి లేని వాళ్ళుగా ఉంటున్నారు. వారు వినరు, వారు గ్రహించరు. కాబట్టి వారు ఒకవేళ విన్నా కూడా ఆ వాక్యము సాతాను దొంగలిస్తాడనమాట. మరి ఐదో వచనంలో మనం చూస్తే, కొన్ని ఎక్కువ మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను. అయితే సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడిపోయెను, వేరు లేనందున అవి ఎండిపోయెను. కాబట్టి ఇక్కడ ఐదో వచనంలో చూస్తే కొన్ని ఎక్కువ మన్ను లేని రాతి నేలను పడెను. ఎక్కువ మన్ను లేని రాతి నేలను పడెను అంటే కొంచెము మన్ను ఉన్నదన్నే కదా. కాబట్టి కొంచెం మన్ను ఉన్నది, మరి రాతి నేలను పడెను కాబట్టి అక్కడ వెంటనే మొలిచిందనమాట. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు ఏమైపోయింది? మాడిపోయింది. ఎందుకంటే వేరు లేదు, వేరు లేనందున అది ఎండిపోయింది. అంటే విత్తనము వేసినప్పుడు మన్ను కొంచెమే ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా అది పెరుగుతుంది. కానీ ఎప్పుడైతే వేరు అనేది ఉంటుందో అది బలంగా దృఢంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వాక్యం దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, కొందరు హృదయాలు మరి దేవుని ఎడల ఎంతో ఆసక్తిగా ఉంటారన్నమాట. వారు దేవుణ్ణి ఎంతో ఇష్టపడతారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. అది కొద్ది రోజుల వరకే ఉంటుంది. మరి తద్వారా ఆ వాక్యం అనేది వారిలో నిలువదు. ఎందుకు అంటే మొదట్లో ఉన్నటువంటి దేవుని మీద ప్రేమ తర్వాత వారికి ఉండదు. ఎందుకు అంటే వారి యొక్క హృదయాలలో ఇంకా ఏదో లోకానికి సంబంధించినటువంటి పాపము, లోకానికి సంబంధించినటువంటి కోరికలు, వాంఛలు, రహస్య పాపాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవుని వాక్యాన్ని అంటే వారిలో ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని ఇవన్నీ కూడా అణచివేస్తున్నాయి అన్నమాట. కాబట్టి దేవుని వాక్యం మనలో పరిపూర్ణంగా నిలవాలంటే మనం ఏం చేయాలంటే మనలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి రహస్య పాపాలను మరియు లోకానికి సంబంధించినటువంటి కోరికలను అన్నీ కూడా మనం విడిచిపెడితే అప్పుడు మనలో వేరు అనేది బలంగా నాటబడుతుంది. అంటే దేవుని వాక్యం మనలో బలంగా నిలుస్తుంది. కాబట్టి మనము మనలో ఉన్నటువంటి రహస్య పాపాలను మరి కోరికలన్నీ కూడా మనము ప్రక్కన వేసి దేవునితో ఎక్కువగా సహవాసం చేస్తే దేవుని వాక్యం మనలో ఎక్కువ దృఢంగా నిలుస్తుంది. అదే ఈ యొక్క 5, 6 వచనములు మనకి తెలియజేయబడుతూ ఉంది. మరి 7వ వచనంలో మనం చూసినట్లయితే కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. మరి వాక్యంలో ఏం చెప్తుందంటే విత్తనములు ఎక్కడ పడ్డాయంట? ముండ్ల పొదలలో పడ్డాయి. కాబట్టి ముండ్ల పొదలు ఏం చేశాయి? అవి ఎదిగి వాటిని అణిచివేసెను. అంటే ఇది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ఈరోజు మరి కొందరి జీవితాలలో ఎన్నో శ్రమలు ఉంటాయి, లోకానికి సంబంధించిన చింత అన్నీ చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా ఎక్కువైపోయి మరి మనుషుని హృదయాన్ని కృంగదీస్తూ ఉంటాయి. కాబట్టి వారు దేవుని దగ్గరికి రాలేరన్నమాట. ఇంకా వారిలో ఎన్నో మోసాలు ఉంటాయి, ధన మోసము ఇలా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా వారిని దేవుని దగ్గరికి తీసుకొని రాలేవు, దేవుని వాక్యాన్ని దగ్గరికి తీసుకొని రాలేవు అన్నమాట. శ్రమలు, ఈ శ్రమల గురించి ఆలోచన చేసుకుంటూ వాటిలోనే ఉంటారు కానీ దేవుని దగ్గరికి రారు, దేవుని ఆలోచన వారికి రాదనమాట. శ్రమలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? దేవుణ్ణి వెతకాలి. మన సహాయము ఎవరి దగ్గర మనకి వస్తుంది అంటే దేవుని దగ్గర వస్తుంది. కానీ మనం దేవుని దగ్గరికి మనం వెళ్ళము. ఎందుకంటే మన హృదయాలంతా కూడా లోకంలో ఉన్నటువంటి చింత, ఆ చింత మీదనే మనము ఉంటాము. ఆ చింతతోనే మన హృదయం అంతా నింపబడి ఉంటుంది. కాబట్టి అదే మనల్ని ఏలుతుంది. కాబట్టి మనము దేవుని దగ్గరికి వెళ్ళలేము. కాబట్టి ఈ యొక్క 7వ వచనములలో ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. అంటే లోకానికి సంబంధించిన చింత అంతా కూడా మనలో ఉన్నటువంటి దేవుని వాక్యమును అణిచివేసి దేవుని దగ్గరికి వెళ్ళకుండా చేస్తుంది అన్నమాట. ఈ విధంగా 7వ వచనంలో దేవుని వాక్యం గురించి మనకి చెప్పబడింది. మరి 8వ వచనంలో చూస్తే, అయితే కొన్ని విత్తనములు మంచి నేలను పడి ఒకటి 100 అంతలుగాను, ఒకటి 60 అంతలుగాను, ఒకటి 30 అంతలుగాను ఫలించెను. అంటే కొన్ని విత్తనములు ఎక్కడ పడ్డాయంటే మంచి నేలను పడి, అంటే మంచి హృదయాల యందు పడి. కొన్ని హృదయాలు ఎలా అంటే దేవుని వాక్యము వింటరు, ఎంతగానో మంచిగా గ్రహిస్తారు, దేవుణ్ణి ప్రేమిస్తారు, వాక్యాన్ని గ్రహించి కొద్ది రోజుల వరకే కాదు, వారు ప్రతిరోజు ఎడతెగక వాక్యాన్ని గ్రహించుకుంటూ, వాక్యంలో లోతుగా వెళ్ళిపోతూ, దేవుణ్ణి రోజు తీసుకుంటూ, దేవుణ్ణి ప్రతిరోజు వాళ్ళలోనికి వాళ్ళు తీసుకుంటూ, వారు గొప్పగా దేవునిలో ఉంటూ దేవునితో సహవాసం చేసేటువంటి బిడ్డలుగా ఉంటారనమాట. అప్పుడు దేవుడు వారిని ఏం చేస్తారు అంటే, దేవుడు వారి యొక్క హృదయాలను చూస్తాడు. నా యందు ఎంత భయభక్తులు కలిగి ఉన్నారు అని దేవుడు చూసినప్పుడు దేవుడు వారిని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. కావాలంటే మనము ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. ఇక్కడ ఇస్సాకు దేవుని యందు ఎంతో విధేయత కలిగి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మనిషిగా మనం చూస్తున్నాము. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఎంతగానో ఆశీర్వదించున్నాడు అనమాట. కాబట్టి మనం కూడా ఈరోజు దేవుని వాక్యమును ఏ విధంగా తీసుకోవాలి అంటే, మనము మన హృదయము లోకం వైపు కఠినపరచుకొని దేవుని వైపు మనము హృదయం పెట్టుకొని దేవుని వాక్యాన్ని విని గ్రహించి వాక్యానుసారముగా జీవిస్తూ భయభక్తులు కలిగి జీవిస్తే ఖచ్చితంగా మనల్ని కూడా దేవుడు నూరంతలుగాను, అరవదంతులుగాను, ముప్పదంతులుగాను ఫలిస్తాడు. కాబట్టి అటువంటి ఆశీర్వాదాలను మనం కూడా పొందుకోవాలి అంటే ఆశీర్వాదాల కోసమే కాదు, కానీ దేవునితో సహవాసము మనం చేయాలి. దేవుని వాక్యము మెండుగా తీసుకోవాలి, దేవుని వాక్యాన్ని గ్రహించాలి అనేది ఈ యొక్క అంశము. ఈ యొక్క చిన్న అంశము మీకు అర్థమైందనేసి నేను భావిస్తున్నాను. ఆమెన్.